ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 24 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 12వ అధ్యాయం 3వ వచనం. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. వ్యాఖ్యానాంశం: ఆరాధనను గురించిన ఒక మాదిరి. వ్యాఖ్యానాంశం: ఆరాధనను గురించిన ఒక మాదిరి. వ్యాఖ్యానం: బేతనియా అనే పదానికి శ్రమల గృహం అని లేదా స్పందించే గృహం అని అర్థమై ఉంటుంది. అయితే ఈ రెండు అర్థాలు మన ప్రభు అయిన యేసుక్రీస్తును చేర్చుకొనిన ఈ గృహం విషయములో నిజమే. ఆ ఇంటిలో మరణం వలన శ్రమ కలిగింది, కానీ ప్రభువు తన కృపతోనూ శక్తితోనూ లాజరును బ్రతికించినందువల్ల ఇప్పుడు ఆ గృహంలో స్పందన వచ్చింది. మార్త హృదయపూర్వకంగా సేవ చేసింది. మరణం నుంచి లేపబడిన లాజరు ప్రభుతో సహవాసం చేశాడు. మరియా ప్రభువును ఆరాధించింది. మరియ చేసిన ఈ ఆరాధన లేఖనాల అంతటిలో అత్యంత రమ్యమైనది. ప్రభు అయిన యేసుకు ఆమె సేరున్నర ఎత్తు అచ్చ జటామాంసి అత్తరు తీసుకొచ్చింది. అది శ్రేష్టమైనది. స్వచ్ఛమైన అత్తరు ఆయనకు తగినది. దానికోసం ఆమె ఎంతో వెల చెల్లించింది. కాబట్టి అది విలువైన అర్పణ. ఆమె దానితో ఆయనను అభిషేకించి ఘనపరిచింది. కానీ ఆమె చేసిన అభిషేకం యాంత్రికంగానో మోస పద్ధతిలోనో చేయలేదు. ఆమె చేసిన దానిలో ఆమె హృదయం ఉంది. ఆమె అత్తరు అంతటినీ ఆయన మీద పోసి తన తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడిచింది. ఆయన నిమిత్తం ఆమె అమితంగా త్యాగపూరితంగా ఖర్చు చేసింది. ఆమె చేసిన ఆ కార్యములో ఆప్యాయత, భక్తి ఇమిడి ఉన్నాయి. ఆమె ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ సందర్భంలో స్త్రీకి అదే యుక్తం. అయితే ఇల్లంతా ఆ సువాసనతో నిండిపోయింది. ఆమె అర్పించిన దాని వలన ఒక రమ్యమైన ప్రభావం కలిగింది. ఒక దృశ్య రూపంలో ఆరాధన గురించి మన మనస్సులో నేర్చుకోగలిగినంత పాఠం ఇందులో ఉంది. గొంతెత్తి గాని మౌనంగా గాని మనం చేసే ఆరాధనలో మనకు సహాయం చేయటానికే పరిశుద్ధాత్ముడు దీనిని రాయించాడనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇంటిలో ఉండడం అనేది ప్రత్యేకంగా సంఘాన్ని సూచిస్తుంది. అయితే మన ఆరాధన మరియ చేసినట్టు లేఖనానుసారంగాను, స్వచ్ఛమైనదిగాను, విలువైనదిగాను, హృదయాంతరాళాలలో నుంచి విధేయతతో చేసినట్లయితే మనం ఎక్కడున్నా అదొక ఆత్మ సంబంధమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ప్రభువు దానిలో ఆనందిస్తాడు.
అయితే ఆ ఆరాధన శిలువపై ఆయన నెరవేర్చిన కార్యం మనలో కలిగించిన ఫలితంగానే ఉంటుందని మనం గుర్తుంచుకుందాం. దేవుని పక్షంగాను మన పక్షంగాను సమస్తాన్ని ఆయనే జరిగించాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో మనం చూడవచ్చు. సహోదరుడు సైమన్ అట్వుడ్. శుభములతో వందనాలు.